Welcome to Divya Sri kitchen. ఈరోజైతే సగ్గు బియ్యంతో వడియాలన్నమాట. అన్ని వడియాల కంటే ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండ్ టేస్ట్ వైజ్గా చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి చేసి పెట్టుకుంటే మంచిగా ఒక త్రీ మంత్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది ఎలా చేసుకోవాలి అంటే, నేనైతే ఇక్కడ ఒక గ్లాసు సగ్గు బియ్యం తీసుకుంటున్నా. ఇవి వచ్చేసి మీడియం సైజు సగ్గు బియ్యం అండి. దీనికంటే కొంచెం చిన్నగా ఉంటాయి, దీనికంటే కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ మీడియం సైజు తీసుకుంటున్నాను. వీటిని ఒకటికి రెండు సార్లు కడిగేసి, ఇలా కడిగేసిన తర్వాత ఇందులో ఇవి మునిగే వరకు మాత్రమే నీళ్లు పోసుకోండి. అంతకంటే ఎక్కువగా పోసుకుంటే ఇవి ఓవర్గా నానిపోతాయి కాబట్టి అక్కడే పేస్ట్ అయిపోయినట్టుగా అయిపోతుంది. జస్ట్ ఇవి పొడి పొడిగా ఉండే విధంగా కొన్ని అంటే కొన్ని నీళ్లు పోసుకొని వీటిని నానబెట్టుకోండి. ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇలాగ పొడి పొడిలాడుతూ రావాలి అండ్ ప్రతిదీ కూడా సాఫ్ట్గా ఇలాగ చేతితో అంటే మెత్తగా ఉంటుంది చూడండి. ఇలా అయిన తర్వాత నీళ్లు మొత్తం వార్చేసుకోండి. నేను ఇలా చిల్లు గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మీకు నచ్చితే పచ్చిమిర్చి ఉప్పు పేస్ట్ కలిపి దీనికి పట్టించవచ్చు, లేదంటే నాలాగా చిటికెడు ఉప్పు జీలకర్ర వేసి మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో కానివ్వండి, లేదంటే ఇలాగ కుక్కర్ ప్లేట్ కానివ్వండి, ఆయిల్ అప్లై చేసి ఇలాగ రౌండ్గా సెట్ చేసి పెట్టుకోండి. ఇలాగ రౌండ్గా సెట్ చేసిన తర్వాత దీన్ని ఆవిరికి ఉడికించాలన్నమాట. ఒక గిన్నెలో నీళ్ళు పోసి దీంట్లో ఈ ప్లేట్ పెట్టి పైకించి ఆవిరిపోకుండా ఇంకొక ప్లేట్ క్లోజ్ చేసి దీన్ని ఒక ఐదు నిమిషాలు ఆవిరికి ఉడికిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకి నానిపోయి ఉన్నాయి కాబట్టి చాలా తొందరగా ఇవి ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, నేను ఆల్రెడీ కొన్ని నీళ్ళు మరిగించి ఇట్లా పెట్టుకున్నాను. దీనిపైన ఒక ప్లేట్ సెట్ చేసుకున్నాను చూడండి. ఇట్లా రెండు ప్లేట్స్ ఉన్నాయనుకోండి, మార్చి మార్చి మనము ఇలాగా వడియాలు వేసుకోవచ్చు. లేదంటే ఇడ్లీ పాత్రలో ఒకేసారి అన్నీ సెట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈజీగా మనకు అర్థమైపోతుంది, ఇది ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది అనమాట ఉడికిపోయిన తర్వాత. అప్పుడు ఈ ప్లేట్ తీసేసి ఇంకో ప్లేట్ పెట్టుకొని ఆవిరికి ఉడికిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం తీసిన ప్లేట్ దాన్ని కొంచెం చల్లారిన తర్వాత ఈజీగానే ఊడొచ్చేస్తాయి అనమాట. మనం ఆల్రెడీ ఆయిల్ పెట్టాం కాబట్టి ఆ ప్లేటుకున్న వాటిని తీసేసి ఒక కవర్ పైన ఇలాగ వేసుకొని ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకున్నారనుకోండి, ఈజీగా డ్రై అయిపోతాయి. అయితే ఇదైతే నేను కాసేపు గాలికి ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టేసి తర్వాత ఎండకు పెట్టాను అనమాట. ఒక్కరోజు ఎండలో ఇవి ఈజీగా ఎండిపోతాయి. లేదు అంటే మనము ఇంట్లో ఫ్యాన్ గాలికి కూడా వీటిని ఎండబెట్టుకోవచ్చు. చూడండి, మొత్తం ఎండిపోయిన తర్వాత ఇవి చాలా చక్కగా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇంట్లో ఫ్యాన్ గాలికి ఒక ఫోర్ అవర్స్లో ఇలా సెట్ అయిపోయాయి అనమాట. నెక్స్ట్ డే నేను ఎండకు పెట్టిన తర్వాత చక్కగా ఇలాగ తయారైపోయాయి. మనము ఇవి స్టోర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది అండ్ ఫ్రై చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇలా ఎండితేనే మనకి ఒక త్రీ మంత్స్ వరకు నిలువ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట.
మనకి ఏ అప్పడాలైనా వడియాలైనా ఇంత తేలిగ్గా ఏవి చేసుకోలేమన్నమాట. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. జస్ట్ వాటిని నానబెట్టుకొని ఈజీగా స్టీమ్ చేసి వీటిని ఎండబెట్టుకోవడమే. పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదు వీటికైతే. అండ్ చేసుకోవడం కూడా చాలా తేలిగ్గా కాబట్టి ఒకసారి ట్రై చేయండి. వీటిని నేను ఇక్కడ వేయించి చూపిస్తున్నాను చూడండి. దాన్ని సైజు కూడా మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ తెలుస్తుంది మనకి. నార్మల్ బియ్యపు వడియాల కంటే కూడా ఇది కొంచెం తేడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. చాలా బాగుంటాయి కూడా. అండ్ ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.